ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి వీళ్ళు తీసుకున్న నిర్ణయాల్లో, రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాల్లో ఈయన అలా అనాలోచితమైన ఆలోచనల వల్ల హైడ్రా అనేది ఒకటి తీసుకొచ్చి ఆ హైడ్రాని మంచి పద్ధతులలో వాడకుండా కేవలం పేద ప్రజల యొక్క ఇండ్లు కూలగొట్టడానికి మాత్రమే పంపిస్తా ఉన్నారని చెప్పేసి క్లియర్గా అర్థమవుతా ఉన్నది. వీళ్ళు ప్రభుత్వంలోకి వచ్చినప్పటి నుంచి పేద ప్రజల ఇండ్లు చాలా మంది కోల్పోయారు. ఈ హైడ్రా వల్ల కూడా బుచ్చమ్మ అనే ఒక మహిళ బాచుపల్లిలో గుండెపోటుతో చనిపోయింది. ఈ హైడ్రా వల్లనే మూసి పరివాహక ప్రాంతంలో మూడు వందల తొమ్మిది ఇండ్లు కూలగొట్టిన దాంట్లో ముగ్గురు హార్ట్అటాక్ తోటి చనిపోయారు. ఇంకా కొంతమంది మానసిక శోభ అనుభవించి బెడ్ మీద పడుకొని ఉన్నారు. అంటే వీళ్ళు చేసేది ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు మంచి చేయాలని ఆలోచన చేయాలి తప్ప ప్రజల యొక్క భూములను లాక్కోవాలి, ప్రజల యొక్క ఇండ్లను కూలగొట్టాలి, ఇదేం షాడిజమో నాకు అర్థం కావట్లేదు. అసలు రంగనాథ్ గారికి చాలా మంచి పేరు ఉంది. ఇప్పుడు హైడ్రా రంగనాథ్ అంటున్నాం కదా, రంగనాథ్ గారు ఏ విధంగా ఇలా ఇట్లాంటి ఆలోచనలు తీసుకుంటా ఉన్నారు, ఆయన వెనకాల ఉన్న ప్రెషర్ ఏందో మనకైతే అర్థం కావట్లేదు.